అందరికీ నమస్తే అండి. గత 2 రోజులుగా ChandrababuNaidu గారి ప్రమాణ స్వీకారానికి ముందు నుంచి ఆంధ్రాలో వినపడుతున్నటువంటి ఒకే ఒక టాక్, మన రాష్ట్రానికి 50,000 కోట్ల రూపాయల పెట్టుబడితోటి భారీ పరిశ్రమ రాబోతుంది అని. అది నిజమా? ఈనాడులో దానిపైన కూడా ఈరోజు ఒక కథనం రావటం జరిగింది. దాని మీద నేను ఒక చిన్న క్లారిటీ ఇవ్వద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, ఎనీవే, మనకి 50,000 కోట్ల రూపాయలతోటి అతి తొందరలో భారీ పెట్టుబడులతోటి మన ముందుకు BPCL అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అనే సంస్థ రాబోతుంది అని చెప్పి రకరకాలుగా news వినవస్తుంది. అయితే దానిపైన ఆ ప్రతిపాదనలపైన మనకి చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి అంటే భారత్ పెట్రోలియంకి సంబంధించినటువంటి సీఈఓలతో వాళ్ళతోటి మన యొక్క అధికారులు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి ఆ అధికారుల చర్చలు. ప్రమాణ స్వీకారం తర్వాత ChandrababuNaidu గారికి ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఆ అధికారులు తెలియజెప్పిన తర్వాత ChandrababuNaidu గారు కేంద్రానికి లేఖ రాయమని చెప్పారు. ఎందుకంటే BPCL గురించి మీకు ముందుగా ఒక విషయం చెప్తా. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అనేది కేంద్ర అనుబంధ సంస్థలు అనమాట. అంటే కేంద్ర అనుబంధంగా నడిచేటటువంటి పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యవస్థ అది. ఇక్కడ కేంద్ర అనుబంధ సంస్థలు కాబట్టి మనకి విభజన చట్టంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయేటప్పుడు విభజన చట్టం ప్రకారం మనకి కేంద్రం మాటిచ్చింది. ఏదైతే డిజిటల్ ఆయిల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటివి ఏవైనా సంస్థలు మీ ఆంధ్రాలో వాళ్ళు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మా వైపు నుంచి సపోర్ట్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఈ సంస్థలకి ఆయిల్ రిఫైనింగ్ ఉంటుందండి. రిఫైనింగ్ సంస్థలు ఏర్పాటు చేస్తారు ప్రతి చోట కూడా. ఇప్పుడు 3 చోట్ల ఉన్నాయి ఆ సంస్థలు. ఆ 3 చోట్ల ఎక్కడెక్కడ అంటే ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్. అసలు ఈ ఆయిల్ రిఫైనరీ సంస్థలు పరిశ్రమ అంటే ఏంటి అంటే క్రూడ్ ఆయిల్ ఉంటుంది కదా, క్రూడ్ ఆయిల్లో నుంచి మనకి పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, అవి డివైడ్ చేస్తారు. క్రూడ్ ఆయిల్ నుంచి డివైడ్ చేసి దానికి దానికి డివైడ్ చేసి సప్లై జరుగుతూ ఉంటుంది. అలాంటి పెద్ద పరిశ్రమ ఇప్పటి వరకు ముంబై, చెన్నై, మధ్యప్రదేశ్, ముంబై, కొచ్చి, మధ్యప్రదేశ్లో మాత్రమే 3 చోట్ల ఈ పరిశ్రమ ఉంది. అయితే ఇప్పుడు తాజాగా ఈ పరిశ్రమ 4వ చోట పెట్టాలని చెప్పి భారత్ పెట్రోలియం సంస్థ వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు.
ఈ ఆలోచించే క్రమంలో 3 రాష్ట్రాలు అయితే పోటీ పడుతున్నాయి. ఏపీ ఒకటి, యూపీ ఒకటి, గుజరాత్. గుజరాత్ ఏ పెద్ద సంస్థలు వచ్చినా, ఏ పెద్ద పరిశ్రమలు వస్తున్నా తన్నుకుపోవడానికి రెడీగా ఉంటాయి. ఇప్పుడు ఏపీకి ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేశారో అప్పుడు అధికారులు దీనికి సంబంధించినటువంటి వివరాలు అందిస్తే ChandrababuNaidu గారు కేంద్రానికి లేఖ రాయమని చెప్పారు. ఈ కేంద్రానికి లేఖ రాసే క్రమంలోనే మాటలు జరుగుతూ ఉన్నాయి. వైజాగ్లో బీచ్ దగ్గర అక్కడ ఖాళీ స్థలాలు గవర్నమెంట్కి సంబంధించినవి చాలా ఉన్నాయి, లేదా రాయలసీమ ప్రాంతాలు, అనంతపురం ఈ సైడ్, ఈ 2 చోట్ల పెట్టే అవకాశం అయితే ఉంది. అయితే పెట్టుబడులు మాత్రం 50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయి. దానితో పాటు నిరుద్యోగం అయితే కొంచెం తగ్గిపోతుంది. ఎలాగంటే 5,000 ఉద్యోగాలు దాని నుంచి లభించేటటువంటి అవకాశం ఉంది. అయితే ఆ సంస్థ వాళ్ళు అడుగుతున్నటువంటివి మన రాష్ట్రం ఇవ్వగలుగుతుందా లేదా అనేది అటు కేంద్రం సపోర్ట్ని బట్టి ఉంటుంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం అయితే భూమి ఇవ్వటానికి రెడీగా ఉంటుంది. ఏ పరిశ్రమ అయినా సరే పెట్టాలి అంటే ఒకటి భూమి ఇవ్వాలి వాళ్ళకి, అంటే ఆ పరిశ్రమ పెట్టుకోవటానికి అనుబంధంగా భూమి ఏర్పాటు చేయాలి. దానితో పాటు జిఎస్టీని సడలించాలి, జిఎస్టీ సడలింపు ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే దానితో పాటుగా రుణాలు ఏదైతే దానికి సంబంధించినటువంటి కొన్ని పెట్టుబడులు ఉంటాయో రుణం కింద వాళ్ళకి మంజూరు చేయవలసి ఉంటుంది. అయితే భూమి ఇవ్వటానికి మన ప్రభుత్వం రెడీగా ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి రుణాలు దాదాపుగా వాళ్ళు అడిగేది 500 కోట్ల రుణం. ఎందుకంటే లాస్ట్ టైం ఎక్కడ ఉత్తరప్రదేశ్లో ఈ సంస్థ పెట్టేటప్పుడు ఆ ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే 500 crores రుణం మంజూరు చేసింది. ఆ రుణం మంజూరు చేయాలి, అది అడుగుతుంది ఆ సంస్థ వాళ్ళు అడుగుతున్నారు. దానితో పాటుగా భూమి అయితే రెడీగా ఉంది. జిఎస్టీ 15 సంవత్సరాలు జిఎస్టీ మినహాయింపు ఇవ్వాలని అడుగుతున్నారు. వాటిపైన చర్చలు జరుగుతుంది. కేంద్రం సపోర్ట్ తోటి ఖచ్చితంగా అయితే ఇక నెల 2 నెలల్లో మనకి మంచి గుడ్ news తెలిసే అవకాశం ఉంది. దానితో పాటుగా ChandrababuNaidu అధికారంలో ఉన్నప్పుడు ఒక కాంట్రాక్ట్ సైన్ అయింది లూలు మాల్ వైజాగ్లో పెట్టేందుకు. తర్వాత జగన్ రెడ్డి వచ్చిన తర్వాత లూలు మాల్ని తరిమేశారు, వాళ్ళు తెలంగాణలో ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు లులు మాల్తో కూడా ఆ సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి. మనకి దాని పరంగా ఒక good news. AP paper and provisions ఏదో ఒకటి ఉంది, ఏపీపీ అంటారు దాన్ని. వాళ్ళతో కూడా ఇంతకుముందు వాళ్ళు మన దగ్గర సంస్థ ఏపీలో సంస్థ పెట్టాలని ట్రై చేశారు. బట్ జగన్ గవర్నమెంట్ని చూసి జడుచుకొని పారిపోయారు. వాళ్ళు కూడా ఇప్పుడు సంప్రదింపులు జరుపుతున్నారు. నాకు తెలిసి ఈ 2 నెలల్లో మనకి దాదాపు పెద్ద పెట్టుబడులతోటే, అంటే 50,000 కోట్లు బీపీసీఎల్ వస్తే 50,000 కోట్లు, సపోజ్ లూలు మాల్ కానీ ఏపీపీ సంస్థ కానీ ఇవి వచ్చినాయి అంటే దాదాపుగా 20,000 కోట్ల వరకు పెద్ద పెట్టుబడులే మన రాష్ట్రానికి వచ్చే అవకాశం ఉంది. బాబు వచ్చాడో లేదో అటు అభివృద్ధి ముందుకు వస్తూ ఉంది, ఇటు సంక్షేమం కూడా గాడిన పడే దిశలో ఉంది. కాబట్టి మనం ఏదైతే మంచి పాజిటివ్ వైబ్స్ తోటి ChandrababuNaidu గారు ప్రభుత్వం ఫామ్ చేసి రావడంతో 5 సంతకాలు పెట్టారో ఒక మంచి శుభ పరిణామంగా చెప్పుకోవచ్చు. త్వరలోనే మనకి పరిశ్రమలకు సంబంధించినటువంటి గుడ్ news కూడా అందుతుంది. అప్పుడు మరలా మనం మాట్లాడదాం. Thank you. జై.